హాయ్ అందరికి, నేను మీ SUNNY VLOGS NELLORE. ఈ రోజు అయితే మనం విజిట్ చేసేది నెల్లూరు నగర వనం అని చెప్పి పార్క్ అయితే రీసెంట్గా అయితే ఓపెన్ చేశారు. పార్క్ని మొత్తం విజిట్ చేసి మీ అందరికైతే చూపిస్తాను. ఇక్కడైతే కొత్తగా అయితే మనకి నగర వనం అనే పార్క్ అయితే ఓపెన్ చేశారు. దాంట్లో మన పిల్లలు అందరూ కలిసి ఎంజాయ్ చేయడానికి ఓన్లీ సండే టైం మాత్రమే ఓపెన్ చేస్తున్నారు. దాన్ని అయితే మీ అందరికీ విజిట్ చేసి మరి మీకు చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఈ పార్క్ వచ్చేసి మన నెల్లూరు నుంచి పొదలకూరుకి వెళ్ళే రూట్లో అయితే ఉంది. నెల్లూరు నుంచి యాక్సిడీస్ ఒక టెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఈ పార్క్ రీసెంట్గా అయితే ఓపెన్ చేశారు. వీటి టైమింగ్స్ వచ్చేసి సండే, ఓన్లీ సండే వరకే దీన్ని ఓపెన్ చేస్తున్నారు. సండే రోజు వచ్చేసి మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకే దీన్ని ఓపెన్ చేసి అలో చేస్తున్నారు అందరికీ. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎంట్రీ పాస్ అయితే ఏమి ఎంట్రీ టికెట్ కూడా అలో చేయట్లేదు. ప్రజెంట్ అంతా అయితే జస్ట్ ఫ్రీ అయితే అలో చేస్తున్నారు అందరినీ. నెక్స్ట్ ఈ పార్క్లో చూసినట్టయితే మనం ఇక్కడ రాయితో అయితే ఇలా శిల్పాలు అయితే చేస్తున్నారు. ఇవి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా, మీకు ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ నెల్లూరు అని నగరవనం అనే బోర్డు అయితే మనకి ఇక్కడ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ ఉండేటివన్నీ ఆడ ఇచ్చారు. ఇక్కడ చూడంగానే నెక్స్ట్ ఫోటోగ్రఫీకి ఫోటో తీసుకోవడానికి అయితే ఇక్కడ చెట్లు కూడా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ షెల్టర్ ఒకటి వేస్తున్నారు. డబల్ ఫోర్ షెల్టర్ అయితే వేశారు. అది పైకి వెళ్ళి చూస్తే మనకి పార్క్ మొత్తం వ్యూ పాయింట్ అయితే మనకైతే బాగా చాలా బాగా కానొస్తుంది. ఇప్పుడు నేనైతే దాని పైకి అయితే వెళ్తున్నాను చూడండి. పైన నుంచి చూడంగానే ఇక్కడ మనకి వాటర్ ఫాల్స్ అయితే అరేంజ్ చేస్తున్నారు. ఫ్లవర్ డెకరేషన్లో అయితే ఇక్కడ పార్కు ఆ వాటర్ ఫాల్ చుట్టూ అయితే ఫ్లవర్ డెకరేషన్లో అయితే ఇక్కడ డిజైన్ అయితే చేస్తున్నారు. వాటర్ ఫాల్ ఇంకా స్టార్ట్ కాలేదు. అది వాటర్ ఫాల్స్కి లైటింగ్స్ అవన్నీ అరేంజ్ చేస్తున్నారు. మీరు చూస్తున్న షెల్టర్ వచ్చి యోగా సెంటర్, అది యోగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన ఎంట్రీ గేట్, మన షెల్టర్ పైన నుంచి అయితే తీస్తున్నాను ఎంట్రీ గేట్. అది చూడండి, అక్కడ చెట్లు, welcome board, అసలు సూపర్గా అయితే చాలా బాగుంది. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ షెల్టర్ పైన చూసారా ఎంతమంది ఉన్నారో చూసి అంతా పార్క్ చుట్టూ ఆ వ్యూ పాయింట్ అంతా అయితే చూస్తూ వీడియోలు సెల్ఫీలు అయితే దిగేశారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ పిల్లలకైతే ప్లే గేమ్స్ అయితే చాలా అయితే చాలా ఉన్నాయి. కాకపోతే సండే క్రౌడ్ వల్ల ఏంటంటే అందరూ సరిగా ఆడుకోలేకపోతున్నారు పిల్లలు. వీక్లీ వన్స్ కాబట్టి కొంచెం ఇక్కడ పిల్లలకైతే ఇబ్బందిగా ఉంది ఆడుకోవడానికి. సో ఫ్రెండ్స్, ఇది రీసెంట్గానే ఓపెన్ చేశారు కాబట్టి డైలీ ఓపెన్లో ఉంటే మాత్రం క్రౌడ్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. పిల్లలందరూ హ్యాపీగా సరదాగా అయితే ఆడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, ప్రకృతితో సహజీవనం సక్రమమైన జీవన విధానం అని బోర్డు అయితే ఉంది కదా. చాలా బాగా రాశాడు ఆ కొటేషన్ అయితే. నాకు ఈ చెట్లు ఇక్కడ ఆ ట్రీస్ అవి చూడంగానే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ చూడండి ఆ గ్రీను ఆ గ్రాస్, అక్కడ ఫ్యామిలీస్ కూర్చొని అలా టైం స్పెండ్ చేస్తుంటే ఎంత బాగుంటుందో చూసారా. సో ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ వాటర్ కోసం చూడండి ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు. కాకపోతే ఒక్క కుళాయే కదా, అందువల్ల వాటర్ కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఫ్యూచర్లో చాలా అవైలబిలిటీ పెస్తే ఇంకా బెటర్గా అనిపిస్తుంది. ఇక్కడ ముందుకు వస్తే ఇక్కడ పక్షి షెల్టర్ అయితే వేస్తున్నారు. అక్కడ ఒక షాప్ కూడా ఉన్నట్టుంది, అది కూడా ఓపెన్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ చెట్టు ఒక ఎండిపోయిన చెట్టు మీద పక్షులు వాలినట్టు డిజైన్ చేస్తున్నారు. ప్రజెంట్ దాంట్లో అయితే వాటర్ అయితే లేవు, అది కూడా అరేంజ్ చేస్తారు. మనం అక్కడ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ ఫ్రంట్కి వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్ వాటర్ ట్యాంక్ విత్ షెల్టర్ ఉంది. అక్కడ నుంచి అయితే వ్యూ పాయింట్ అయితే మనం కవర్ చేస్తున్నాం. మనం ఫస్ట్ వచ్చి అక్కడి నుంచి అక్కడ ఫస్ట్ మీకు కానొస్తుంది చూసారా, ఆ ఆ షెల్టర్ పై నుంచి అయితే మనం వ్యూ తీసాం. ఇక్కడ నుంచి అయితే మొత్తం పార్క్ అంతా వ్యూ పాయింట్ చాలా చాలా అంటే చాలా బాగా కానొస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ పిల్లలతో రివ్యూ అయితే తీసుకుందాం. ఆ వీడియోస్ కూడా ఇప్పుడు వస్తాయి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక పిల్లాడితో అయితే ఇక్కడ మొత్తం రివ్యూ అయితే తీసుకుంటున్నాం. చూడండి మీరు కూడా, అతన్ని అయితే నేను డైరెక్ట్గా అడుగుతాను, అతని రివ్యూ కూడా మీరు తీసుకోండి. సో ఏం పేరు నీ పేరు?
లోకేష్.
లోకేషా? ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు?
వైఎస్ఆర్.
వైఎస్ఆర్ నగరా? ఇక్కడ నీకు పార్క్లో ఏమేమి నచ్చాయి చెప్పు.
ఇక్కడ పార్క్ లో జింకలు ఉన్నాయి అన్నారు కానీ కనపడట్లేదు.
జింకలు కనిపించలేదా? సరే ఓకే. ఇక్కడ నీకు ఏమేమి ఉంటే బాగుంటాయి అని నీకు అనిపిస్తున్నాయి? అంటే నెల్లూరులో ఫస్ట్ టైం పార్క్ అయితే ఓపెన్ చేశారు కదా, దాన్ని బట్టి నీకు ఇక్కడ పార్క్ లో ఏమేమి ఉంటే బాగుంటాయి, నీకు నచ్చినటివి ఏమన్నా ఉంటే చెప్పు.
ఇక్కడ వాటర్ షాప్స్, చిల్లర అంగళ్ళు అవి లేవు కాబట్టి జనాలు అందరూ వస్తున్నారు కాబట్టి దాహం వేస్తది కాబట్టి వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకుంటున్నారు కానీ ఇక్కడ అమ్మట్లేదు కదా. అదే.
ఓహో, ఇక్కడ ఒక provision shop, water, cool drinks, ice creams అట్లాంటివి అయితే వెసులుబాటుగా అందుబాటులో ఉంటే బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు. సో ఇక్కడైతే ఇంకా పార్క్ ని ఇంకా డెవలప్ చేసి ఇక్కడ రూట్స్ అవన్నీ కొంచెం సరిగా లేవంటున్నాడు తమ్ముడు. ఆ రూట్స్ అవన్నీ వేసి ఇక్కడ పార్క్ ని ఇంకా బాగా డెవలప్ చేస్తే నెల్లూరులో one of the best park గా ఇదైతే నిలుసుద్దని తమ్ముడైతే చెప్తున్నాడు. ఫస్ట్ హాయ్, ఏం పేరు నీ పేరు?
దేవహర్షిని.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
కాళహస్తి.
కాళహస్తిరా? ఇదేనా ఫస్ట్ టైం రావడం నువ్వు పార్క్ కి?
అవును,
నీకు ఇంకా ఏమేమి నచ్చాయి ఇక్కడ పార్క్ లో?
అన్నీ నచ్చాయి.
అన్ని అంటే ఏమి చెప్పు, నీకు ఇష్టమైనవి ఏమేమి చెప్పు.
జారబండి, ఉయ్యాల.
చెప్పు చెప్పు, గట్టిగా చెప్పు, పర్లేదు చెప్పు.
జారబండి, ఉయ్యాల.
ఇంకా
My name is Devavardhan.
A class చదువుతున్నావు?
Six.
సిక్స్తా? ఇదేనా ఫస్ట్ టైం విజిట్ చేయడం?
అవును.
ఎక్కడ ఉండేది నువ్వు?
పడల్కూరు రోడ్.
పౌలకూరు రోడ్డా? ఈ పార్క్ లో నీకు ఏమేమి నచ్చాయి చెప్పు.
జిమ్లో ఎక్సర్సైజ్, ఇంకా జారేడు బండి, ఉయ్యాల,
ఓకే. ఓకే. ఓకే.
ఆర్మీది,
ఓకే.
ఆ పెద్దది ఉయ్యాల.
ఓకే. ఇక్కడ జింకలు ఎన్ని ఉన్నాయన్నారు, చూసావా?
లేదు.
కనిపించలేదా? ఏమేం కావాలి నీకు?
Cool drinks, ice creams, snacks, పిల్లలకి అందరికీ స్నాక్స్ అందరికీ బాగుంటాయి, అవి పెట్టచ్చు.
ఓకేనా? పార్క్ అయితే నచ్చిందా నీకు?
నచ్చింది.
ఓకే. నెక్స్ట్ వస్తున్నారు పురాన్పురా.
బురాన్పూర్ నుంచి.
ఈ పార్క్ గురించి మీరు ఏమన్నా మాకు రివ్యూ ఇస్తారా?
ఇప్పుడే జస్ట్ ఎంటర్ అయ్యాను. పిల్లలకైతే చాలా ఆహ్లాదకరంగా ఉంది. మా బాబు కూడా బాగా చాలా ఎంజాయ్ చేశాడు. మా బాబు యువరాజ్ గౌడ్ బురాన్పూర్లో మంచి ఊపు.
ఇతనేనా?
ఇంకోటి ఏంటంటే నేను బురాన్పూర్ సాయి అని ఫేమస్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది నాది. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటి?
మీకు ఇక్కడ పార్క్ లో ఏమేమి నచ్చాయి? మీకు ఈ పార్క్ లో ఇక్కడ ఉండే వెసులుబాట్లు కాకుండా మీకు డిఫరెంట్ ఇంకేమన్నా అవైలబుల్ గా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు, అవి మాకు కొంచెం చెప్తే మా వ్యూవర్స్ కి.
ఓకే ఓకే ఇక్కడ క్రౌడ్ అయితే రోజు రోజుకి ఎక్కువ అయిపోతుంది. బట్ సండే మాత్రం ఉందనడం కొంచెం అందరికీ కొంచెం వెరైటీగా ఉంది. కానీ రోజు అయితే ఎక్కువ మంది వస్తారు, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎక్కువ మంది కూడా వచ్చేదానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే సండే మాత్రం కాబట్టి ఒకే రోజు ఎక్కువ మంది రావాలంటే రాలేరు కదా. రోజు కానీ పెట్టినట్టయితే చాలా మంది చాలా ఎంజాయ్ చేస్తారు అనమాట. అది క్లారిటీ.
ఓకే, ఇక్కడ పిల్లల్ని అడిగితే మేము చాలా మంది అయితే మాకు స్నాక్స్ లేవు, ఐస్ క్రీమ్ లేవు, కూల్ డ్రింక్స్ లేవు, వాటర్ లేవు అని అయితే వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి మీ అభిప్రాయం ఏందో చెప్పండి.
అది కూడా చిన్న చిన్నగా వస్తుంది ఇప్పుడే కదా, ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది పార్కు. ఆల్రెడీ పెట్టి ఒక two weeks maybe three weeks అవ్వచ్చు. నేను వేరే వాళ్ళ ఛానల్ చూసి వచ్చాను, నేను ఫస్ట్ టైం రావడము. అవి కూడా అవైలబుల్ ఉంటే చిన్నపిల్లలు కూడా కొంచెం బాగుంటుంది. చిన్నపిల్లల పరంగా కూడా మనం ఆలోచించాలి కదా, మనమే కాదు కదా, వాళ్ళు కూడా మనం ముఖ్యమే కదా. అది క్లారిటీ. ఇక మా బాబు
అంటే ఇప్పుడు కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, పిల్లలకి స్నాక్స్ అలాంటివి కూడా వెసులుబాటులో ఇక్కడికి వస్తే బాగుంటుందని మీరు అంటున్నారు.
బాగుంటుంది కంపల్సరీ.
ఓకే
ఎందుకంటే కొంచెం ఎండాకాలంలో వస్తూ ఉంటారు, కొంచెం నీడగా కూర్చోరు, చెట్లు నీడలో హ్యాపీగా ఉంటారు. కానీ కూల్ డ్రింక్ తాగాలంటే పిల్లలకు కూడా ఎండాకాలంలో బాగుంటుంది అది.
ఓకే thank you అండి మీరు రివ్యూ ఇచ్చినందుకు. నేను మీ SUNNY VLOGS NELLORE. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, thank you.
Next మీ పేరు చెప్పండి.
హరిబాబు.
హరిబాబా. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
బురాన్పూర్.
బురాన్బురా. ఇదే నా ఫస్ట్ టైం మీరు పార్క్ విజిట్ చేయడం?
అవును, ఫస్ట్ టైం
ఎవరెవరు వచ్చారు? మీ ఫ్యామిలీతో వచ్చారా, మీ ఫ్రెండ్స్ తో వచ్చారా, లేకపోతే ఎలా వచ్చారు మీరు ఇక్కడ పార్క్ కి?
మా ఫ్యామిలీతో వచ్చాను.
ఫ్యామిలీతో వచ్చారా? ఎలా ఉంది మీకు ఇక్కడ? ఇదే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు అంటున్నారు. మీకు ఈ పార్క్ ఎలా ఉంది? మీకు ఇక్కడ ఇంకా అవైలబుల్ గా ఏదైతే కావాలనుకుంటున్నారు మీరు?
అన్నీ బాగున్నాయండి, పార్క్ అంతా బాగుంది. ఇంకా కొద్దిగా డెవలప్మెంట్ అయితే ఇంకా బాగుంది.
అదే ఎలా డెవలప్మెంట్ అవ్వాలి, మీకు ఏం కావాలి, ఏ ఫీచర్స్ కావాలి, దాన్ని బట్టి చెప్తే మన వ్యూవర్స్ చూస్తారు, నెక్స్ట్ అటవీ శాఖ వాళ్ళు కూడా చూస్తారు. దాన్ని బట్టి మీరు చాలా పార్కులు అయితే విజిట్ చేస్తుంటారు. ఈ పార్క్ లో మీకు ఏదైతే మనకి హ్యాపీనెస్ గా, అవైలబిలిటీగా పిల్లలకి అందరికి ఉపయోగపడేటి మీరు చూసారు కదా ఇంతవరకు పార్క్ లో, దాన్ని బట్టి మీరు ఏ ఏ ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అన్నీ బాగున్నాయండి, ఇప్పుడేం ఇబ్బంది లేదు. అంటే కూల్ డ్రింక్స్ అవి ఉంటాయి కదా, ఐస్ క్రీమ్స్ అవన్నీ కొద్దిగా ఇబ్బంది, వాటర్ ఉంటాయి కదా, అవి లేవు. అవన్నీ వస్తే బాగుంటుంది.
అంటే వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది అంటున్నారు మీరు. అంటే స్నాక్స్, పిల్లలకి ఐస్ క్రీమ్స్ అయితే అవైలబుల్ గా ఉంటే మాకు ఇంకా బాగుంటది అని చెప్పి అయితే మనకి ఇక్కడ విజిట్ చేసిన ప్రేక్షకులు అయితే మనకైతే చెప్తున్నారు. దాన్ని బట్టి ఎంతమందిని ఇంటర్వ్యూ చేసిన అందరూ snacks, cool drinks, ice cream they problem అయితే మనకు చెప్తున్నారు. దాన్ని బట్టి ఈ అటవీ శాఖ అందరు కలిపి మనకైతే ఇక్కడ షాప్స్ అయితే అరేంజ్ చేయాలని చెప్పి కోరుతున్నాం. నేను మీ SUNNY VLOGS NELLORE. So ఇప్పుడైతే మనం అక్కడ కిడ్స్ దగ్గర అయితే కిడ్స్ ని అడిగి వాళ్ళ ఫ్యామిలీస్ ని అడిగి అక్కడైతే రివ్యూ అయితే తీసుకున్నాం. ఇప్పుడు జస్ట్ అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ వాటర్ ఫాల్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశారు. అది ఇంకా అయితే స్టార్ట్ చేయలేదు. ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే అంతా కట్టున్నారు. ఇది ఒక ఫ్లవర్ డిజైన్ లో అయితే మొత్తం ఇక్కడ పార్క్ లాగా ఇక్కడ అరేంజ్ చేశారు. సో అక్కడ వాటర్ ఫాల్స్ కూడా త్వరలో అయితే స్టార్ట్ చేస్తారంట. అది స్టార్ట్ చేస్తే ఈవినింగ్ టైం కానీ మొత్తం లైటింగ్ అవన్నీ అయితే అరేంజ్ చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ రివ్యూ అయితే తీసుకుందాం. ఇక్కడ కొంచెం మనకైతే ఇక్కడ దగ్గరలో ఎవరో ఉన్నారో వాళ్ళని అయితే మనం అడుగుదాం. మీ మీ పేరు చెప్పండి.
మహేశ్వరి.
కెమెరా సైడ్ తిరగండి.
మీ పేరు?
మహేశ్వరి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము బురాన్పూర్.
బురాన్పురా. మీరు ఈ పార్క్ రావడం ఇదేనా ఫస్ట్?
ఇదే ఫస్ట్ రావడం.
ఎలా ఉంది మీకు ఇక్కడ పార్క్ మొత్తం? ఇక్కడ పార్క్ లొకేషను పిల్లలకి అలా మొత్తం ఎలా ఉన్నాయో కొంచెం మాకు కొంచెం రివ్యూ ఇస్తారా?
చాలా బాగుంది. ఇక పిల్లలు ఆడుకునేదానికి కూడా చాలా బాగున్నాయి. ఆడుకునేదానికి ఉయ్యాళ్ళు, ఆ, జారెడు బండలు, ఇట్లా ఎక్సర్సైజ్ చేసుకునేటి అన్ని చాలా బాగున్నాయి. కానీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. దాన్ని బట్టి ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి. అవితే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. ఆ, పార్కులు
అంటే అంటే ఇక్కడ మొత్తం పిల్లలకి నేచర్ ఎఫెక్ట్స్ అన్నీ అయితే బాగున్నాయి. నెక్స్ట్ పిల్లలకి మీకు ఇంకా ఏం కావాలని అయితే మీరు అనుకుంటున్నారు? పిల్లలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి?
ఇక్కడ అనేది అంటే పిల్లలు అంటే స్నాక్స్, వాటరు, ఇంకా ఐస్ క్రీమ్స్, పానీపూరి అలాంటివి పిల్లలకి కావాల్సినవి అవే కాబట్టి ఇంకా అవి వాళ్ళు అందిస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా అవుతుంది కూడా, అదే కోరుకుంటున్నాము. ఇప్పుడిప్పుడే పనులు స్టార్ట్ అయినాయి, చేస్తా ఉన్నారు. అది క్లియర్ అయితే ఇంకా బాగా డెవలప్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు మీరు ఎంట్రీ అయ్యారు కదా, మీకు ఇక్కడ ఫీజు ఏమన్నా తీసుకున్నారా?
ఇప్పుడైతే ఏం లేదు ఫీజు. ఇంకా డెవలప్ అయితే పెడతారు, ఫీజు పెట్టకన్నా ఏమున్నారు, పెడతారు.
ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం వాళ్ళ పిల్లలకైతే అందరూ చాలా మంది మనం ఇప్పుడు రివ్యూ అయితే తీసుకుంటే అందరూ పిల్లల గురించే చెప్తున్నారు. వాళ్ళకైతే స్నాక్స్, ఐస్ క్రీమ్స్, పానీపూరి అలాంటి అయితే కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అవైతే అడుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా అయితే మనకి ఇక్కడ ఒక షాప్స్ అయితే అరేంజ్ చేయాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం వర్క్ అయితే ఇంకా జరుగుతుంది మొత్తం అయితే. సో ఇప్పుడైతే మనం ఒక ఫ్యామిలీ గురించి అయితే రివ్యూ తీసుకున్నాం. ఇక్కడ ఒక ఇద్దరు పిల్లలు అయితే కూర్చోన్నారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం రివ్యూ అయితే తీసుకుందాం ఈ పార్క్ గురించి. వాళ్ళు ఏం చెప్తారో మీరు కూడా చూడండి. సో ఇప్పుడు వీళ్ళనైతే మనం ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంది అన్ని అడిగి తెలుసుకుందాం. ఈ పార్క్ గురించి కూడా వాళ్ళనైతే అడగదాం. సో ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? నీ పేరేంది?
అది నెల్లూరు. నెల్లూరు. నా పేరు రూపేష్.
రూపేషా. ఏం చదువుకుంటున్నావు?
సెవెంత్ క్లాస్ అయిపోయింది.
సెవెంత్ క్లాస్ చదువుతున్నాడంట. అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ దేనికి వెళ్తావు?
నేను ఎయిత్కి వెళ్తాను.
ఎయిత్కి వెళ్తావా? ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు?
నెల్లూరు బాలాజీ నగర్ నుంచి.
నెల్లూరు బాలాజీ నగరా? అవును, ఇక్కడ పార్క్ ఉందని నీకు ఎవరు చెప్పారు?
మా ఇంటి పక్కన ఒకసారి అన్న వాళ్ళు వెళ్ళేతలకి ఆ తర్వాత చెప్పారు బాగుందని. ఆ తర్వాత నేను కానీ విజిట్ చేశాను ఒకసారి, సూపర్ ఉంది ప్లేస్ మటుకు. కాకపోతే వాటర్ సప్లై అన్నీ కొంచెం తక్కువగా ఉన్నాయి. తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు అయితే వస్తున్నాయి. కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే నీకు ఇప్పుడు ఇక్కడ వాటర్ సప్లై నీకు అసలు కనిపించలేదా?
కనిపించలేదు.
ఇప్పుడు నీకు వాటర్ అంటే ఇప్పుడు కూల్ డ్రింక్స్ ఇట్లా స్నాక్స్ అట్లాంటి షాప్స్ ఏమన్నా ఆలోచిస్తున్నావా?
ప్రొవిజన్స్ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. కొంచెం డెవలప్ అయితే బాగుంటుంది.
అంటే ఈవినింగ్ టైం అయింది కదా, నువ్వు ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చావు కదా, నీకు పానీపూరి అట్లాగా చిన్న చిన్న స్నాక్స్ ఐటమ్స్ అలాంటి షాప్స్ ఏమైనా అరేంజ్ అయితే బాగుంటాయి అనుకుంటున్నావా?
ఫాస్ట్ ఫుడ్స్ అవి పెడితే బాగుంటుందని కొంచెం కోరుకుంటున్నాం అంతే.
అవునా? నీకు పార్క్ అయితే మొత్తం నచ్చిందా? ఆ జింకలు అవన్నీ చూసావా?
చూశాను.
Okay, next.
సో ఫ్రెండ్స్, రివ్యూ అయితే ఇంతవరకు అయితే తీసుకున్నాం కదా. బయటకు వస్తే పార్కింగ్ అబ్బా చిన్న క్రౌడ్ అయితే లేదు పార్కింగ్ ఇక్కడ. ఇక్కడ అటవీ శాఖ వాళ్ళు ఖచ్చితంగా పార్కింగ్ ప్లేస్ అయితే అరేంజ్ చేయాల్సిందిగా అటవీ శాఖ వాళ్ళని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ రోడ్డు నెల్లూరు నుంచి పొదలకూరుకి వెళ్ళే రోడ్డు ఇది. ఇక్కడైతే చాలా ట్రాఫిక్ అయితే అవుతుంది. రూట్లో వెళ్ళే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఈ ట్రాఫిక్ వల్ల. దీని గురించి కూడా ఆలోచిస్తే బెటర్.